పచ్చి చింతకాయలని క్లీన్ చేసుకొని ఎక్క ముక్క దంచుకొని విత్తనాలు తీసేసి ఉప్పు పసుపు వేసి ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చి రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసి కొద్దిగా పసుపు కొద్దిగా నూనె వేసి నీరు పోయే విధంగా చేసి అవి ఒక పక్కన పెట్టుకోవాలి. కాస్త ఎక్కువగా నూనె పోసుకోవాలి. వేగనిచ్చి ఆవాలు, కరివేపాకు, పచ్చెనగపప్పు, కాస్త టేస్ట్ కోసం పచ్చిమిర్చి. ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకొని వేడి చేసిన రొయ్యలను వేయాలి. పచ్చి చింతకాయలని దంచి ముద్ద చేసుకున్న దాన్ని వేసి కలిగి తిప్పాలి. బాగా రొయ్యలు, చింతకాయ ముద్ద రెండు కలిసే విధంగా బాగా మగ్గనివ్వాలి. బాగా సన్న మంట మీద మగ్గనిచ్చాలి. ఇప్పుడు పచ్చి చింతకాయలు పచ్చి రొయ్యల కూర రెడీ.